ఉంటారనే ఆలోచన రాలా. కానీ ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. పద్దెనిమిది లక్షల అరవై ఒక్క వేలు ఇల్లు కంప్లీట్ అయితే, మన శాంక్షన్ చేస్తే పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళు కంప్లీట్ చేసింది కేవలం ఆరు పాయింట్ ఏడు లక్షలు, ఆరున్నర లక్షల ఇల్లు మాత్రమే పూర్తి చేశారు. మిగిలిన ఆయనకి మళ్ళీనే Chandrababu Naidu గారు ఆలోచించినట్లయితే ఇదంతా కూడా వైఎస్ఆర్సిపి టైంలో ఇచ్చారు, మనకేంటి సంబంధం అని కనుక ఆలోచించినట్లయితే మిగిలిన దాదాపు పన్నెండు లక్షలు పదకొండు లక్షల తొంభై వేల ఇళ్ళని రద్దు చేసేయాలి. నాకు సంబంధం లేదు, మీరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అడుక్కోండి అని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా తీసేయచ్చు. కానీ Chandrababu Naidu గారు ఆ ఇళ్లలో ఉండేది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలో లేకపోతే వాళ్ళు కాదు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇళ్లలో నివాసం ఉండడు. ఆయన ఎలాగో పెద్ద పెద్ద బంగ్లాలు విశాఖపట్నంలో అటువంటి వాటిలో ఉంటారు. కానీ ఇక్కడ Chandrababu Naidu గారు చూసింది ఏమిటంటే ఈ మిగిలిన పదకొండు పాయింట్ తొమ్మిది లక్షల ఇళ్లలో ఎస్సీలు ఉన్నారు కొన్ని లక్షల మంది, కొన్ని లక్షల మంది బీసీలు ఉన్నారు, కొన్ని లక్షల మంది ఎస్టీలు ఉన్నారు, కొన్ని లక్షల మంది అగ్రవర్ణ పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇల్లులు ఇవన్నీ కూడా ఏదైతే ఖర్చు పెట్టారో జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఆస్తి కాదు, లేకపోతే వైఎస్ఆర్సీపీ దాతృత్వంతో ఇచ్చిన నిధులు కాదు అవి. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే. ఈరోజు వాళ్ళు చెప్తున్నారు మేము ప్రారంభించిన ఇళ్ళని మీరు చేశారు, మీరు ప్రారంభించారు, మీరు స్టార్ట్ చేశారని కనుక వాదన కనుక తీసుకుంటే మీరు కనీసం ఒక్క రూపాయి అయినా సరే మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేటాయించి ఈ ఇళ్ళకి ఏమైనా ఇచ్చారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. మీరు ఏదైతే లక్షా ఎనభై వేలు ఇచ్చారో దాంట్లో లక్షా యాభై వేలు కేంద్ర ప్రభుత్వ నిధులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్ఆర్ఈజిఎస్ ముప్పై వేల రూపాయలు తప్పితే మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వకోకుండా ఈరోజు మేము ఇచ్చాం ఇల్లు, మేము ప్రారంభించాం, మేము రెండు బిల్లులు ఇచ్చాం, మేము ఒక బిల్లు ఇచ్చామని చెప్పి చెప్పుకోవడానికి కొంచెం వెరుపు ఇది అంటారు, సిగ్గు అంటే పెద్దవాడు కానీ వెరుపు ఉండాలి. మనం ఒక మాట మాట్లాడేటప్పుడు కొంత ఆలోచన ఉండాలి. ఇదే మీ సొంతది కాదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు మూడు లక్షల ఇల్లు పూర్తి చేశాం. ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా house for house for all అనే కార్యక్రమంతో ముందుకెళ్తున్నామని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ మూడు లక్షల ఇల్లు ఇప్పటికే పదిహేడు నెలల కాలంలోనే పూర్తి చేశాం. మరో ఐదు లక్షల ఇల్లు మరో ఐదు లక్షల ఇల్లు ఉగాది కల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. ఇంకా మిగిలినంటే పాత పిఎంఏవై వన్ ఓకు సంబంధించి నా ఇల్లులు మూడు లక్షలు పూర్తి చేసాం. ఐదు లక్షలు ఉగాదికి, ఇంకొక ఎనభై ఏడు వేలు జూన్ కల్లా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. అంతేకాకుండా not started ఇల్లు మూడు లక్షల మూడు వేలు ఉన్నాయి, మూడు లక్షల మూడు వేలు వీటిని క్యాన్సిల్. ఎందుకంటే ఈ స్కీము వాస్తవానికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి క్యాన్సిల్ I mean పూర్తయిపోతుంది. కానీ అన్ని రాష్ట్రాలు కూడా రిక్వెస్ట్ చేయటం మూలంగా కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఒక సంవత్సరం పొడిగిస్తుందని చెప్పేసి మాకు సమాచారం ఉంది. కాబట్టి ఆ మూడు లక్షల ఇల్లు కూడా ముందుకు వస్తే లబ్ధిదారులు ఆ ఇల్లు కూడా పూర్తి చేసిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు పదిహేను పాయింట్ ఐదు తొమ్మిది లక్షల ఇళ్ళని కట్టి పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఎనిమిది లక్షల ఎనభై ఏడు వేలు పిఎంఏవై వన్ ఓకి సంబంధించి, తొంభై ఒక్క వెయ్యి పిఎంఏవై టూ ఓ అర్బన్కి సంబంధించి, ఇంకా అదనంగా డిమాండ్ వస్తే లేకపోతే ఎవరన్నా కట్టుకుంటారంటే అర్బన్ ఏరియాలో ఇంకా శాంక్షన్ చేస్తానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఐదు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఐదు లక్షల ఎనభై ఒక్క వెయ్యి పిఎంఏవై గ్రామీణ్ కింద ఇప్పటికే మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల మంది యాప్లో ఆవాస్ యోజన యాప్ ఏదంతో దాంట్లో రిజిస్టర్ చేసుకున్నారు. వా ఇవన్నీ కలిపితే పదిహేను లక్షల యాభై తొమ్మిది వేల ఇల్లు. దీనికి అదనంగా మూడు లక్షల ఇల్లు ఏదైతే క్యాన్సిల్ చేయటానికి ఎవరైతే స్టార్ట్ చేసుకోలేదో పిఎంఏ వన్ వాళ్ళు ఇప్పుడు సమయం ఇచ్చారు కాబట్టి వాటిని కూడా పూర్తి చేయటానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మరి ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు ఆయన చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వటం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను అందరికీ కూడా హౌసింగ్ ఫర్ ఆల్ ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు చేయాలని చెప్పేసి, ఎంతమందికి అర్హత ఉంటే అంతమందికి సర్వేలో లేకపోతే యాప్ ద్వారా చేసి శాంక్షన్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే మూడు లక్షలు మేము పూర్తి చేశామో అదే స్పీడ్తో ఇంకా పెంచి స్పీడ్ పెంచి రాబోయే నాలుగు సంవత్సరాల్లో పదిహేను లక్షల ఇల్లు పూర్తి చేయాలంటే ఆ మూడు లక్షలు తీసేస్తే పన్నెండు లక్షల ఇల్లు. ఒకవేళ ఏదైతే క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారంటారో అవి కూడా మూడు లక్షలు కలిపితే దాదాపు పదిహేను పదిహేనున్నర లక్షల ఇళ్ళని ఈ నాలుగు సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మరి అంతేకాకుండా ఇదేదో పత్రికా ప్రకటనకు అట్లా కాకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి గృహప్రవేశాల కార్యక్రమం కూడా పెట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి మనం చేస్తాను. మరి ఉగాదికి ఐదు లక్షల ఇల్లు ఏదైతే టార్గెట్ ఇచ్చారో పిఎంఏవై వన్లో వాటిని ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా ఏదైతే ఇప్పుడు సర్వే చేస్తున్నామో సర్వేలో అదేవిధంగా యాప్లో నమోదు చేయబడిన లబ్ధిదారుల ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రతి పంచాయతీలో కూడా ఆ గ్రామాలకు సంబంధించిన అప్లికేషన్స్ లేకపోతే ఏదైతే దరఖాస్తున్నాయో దాన్ని ఎగ్జిబిట్ చేయాలని చెప్పేసి పంచాయతీ ఆఫీసుల్లో వాటిని ప్రదర్శించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా ఎవరికైతే ఇళ్ల స్థలాలు కావాలో వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం ఆ సర్వే కూడా మొదలుపెట్టమని చెప్పారు. ఇప్పటి వరకు మాకు తెలిసి దాదాపు ఎనభై ఒక్క వేల మందికి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి మా సర్వేలో తెలిసింది. అదేవిధంగా లక్షా పదిహేను వేల మంది ప్రభుత్వ స్థలాల్లో కానివ్వండి, లేకపోతే ఏదో పోరంబోకుల్లో అటువంటి స్థలాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చి వాళ్ళు ఈ గృహ నిర్మాణ కార్యక్రమాన్ని అందిపుచ్చుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మరి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఇంతకుముందు ట్విన్ హౌజెస్ అని ఇచ్చేవాళ్ళు కాదు, రెండు ఇల్లులు కలిపి కట్టుకునేది. కానీ ఉమ్మడి కుటుంబాలని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు అంటే రక్త సంబంధికులు ఎవరైతే కలిసి ఉండాలనుకుంటారో వాళ్ళకి కలిసి ట్విన్ హౌజెస్ కూడా రెండు ఇళ్ళు శాంక్షన్ చేసి కలిపి కామన్ వాళ్ళతో కట్టుకునే విధానాన్ని కూడా తీసుకోవాలని చెప్పి చెప్పారు. దాన్ని కూడా జీవో ఇవ్వబోతున్నాం అని చెప్పేసి తెలియజేస్తాను. మరి కొంతమంది లబ్ధిదారులు పై అంతస్తు కూడా వేసుకుంటాం, దానికి కూడా అనుమతి ఇవ్వాలని చెప్పి చెప్పారు. దాన్ని కూడా పరిశీలించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి మేమేదో చేసాం ఏదో చేసామని చెప్పుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. పది దాదాపు పద్దెనిమిది లక్షల ఇల్లు శాంక్షన్ చేపించి కేవలం ముప్పై ముప్పై ఐదు శాతం ఇళ్ళు మాత్రమే పూర్తి చేయాలంటే ఇది మీ పూర్తి వైఫల్యం కాదా అని చెప్పేసి అడుగుతామన్నా నేను. అంటే మీకు ఒక లక్ష్యం లేని పరిపాలన, చిత్తశుద్ధి లేని పరిపాలన కాదా అని చెప్పేసి అడుగుతామన్నా నేను. అంతకుముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులకు అదనంగా ఎస్సీ ఎస్టీలకి fifty thousand, seventy five thousand, one lakh అదనంగా అమౌంట్ ఇస్తే దాన్ని కూడా వైఎస్ఆర్సీపీ క్యాన్సిల్ చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను నేను. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే రివ్యూ చేసినప్పుడు, ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు ఈ విధంగా మిగిలిపోవటానికి కారణం ఏమిటంటే ఎక్కువగా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు ఆర్థికంగా. అంటే వెంటనే బీసీలకి యాభై వేలు, ఎస్సీలకి యాభై వేలు, ఎస్టీస్కి డెబ్బై ఐదు వేలు, అదేవిధంగా పీవీజీటీ టీజీస్కి ఎవరైతే ఉంటారో ట్రైబల్ గ్రూప్స్ వాళ్ళకి లక్ష రూపాయలు శాంక్షన్ చేశారు. మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందులను కూడా శాంక్షన్ చేశారని చెప్పేసి మనం చేస్తాం. మరి అదేవిధంగా మొన్న రాయచోటి వెళ్ళినప్పుడు కొంతమంది మైనార్టీ సోదరులు సార్ మేము కట్టుకోలేకపోతున్నాము అని అంటే అక్కడికక్కడే మైనార్టీ సోదరులకి యాభై వేల రూపాయలు అదనంగా కూడా మొన్న రాయచోటిలో పన్నెండో తారీఖు అనుకుంటాను శాంక్షన్ చేసిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పేసి మనవి చేస్తూ, మరి అందరు శాసనసభ్యులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేకపోతే పార్టీల కార్యకర్తలు కానివ్వండి, ఈ పిఎంఏవై టూ ఓలో నమోదు చేసుకోవటానికి ఆవాస్ యోజన యాప్ ద్వారా ఈ నెలాఖరు వరకే టైం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. దయచేసి దీన్ని వినియోగించుకుని వెంటనే అందరూ కూడా మీరు అప్లై చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. దీంట్లో వితంతువులకి, ఒంటరి మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వటం జరిగిందని చెప్పేసి కూడా మనవి చేస్తాను. మరి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా యాప్ తయారు చేసిందంటే, అప్లై చేసిన వాళ్ళలో అత్యంత పేదవాళ్ళని తీసుకుని ఫస్ట్ వాళ్ళకి ఇచ్చే విధంగా, అంటే అందరికీ ఇస్తారు, ఫస్ట్ ఆ పేదవాళ్ళకి ఇవ్వాలనే లక్ష్యంతో ఈ పనిచేస్తుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఇప్పటికే మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల మందికి యాప్లో నమోదు చేసుకున్నారు. తొంభై ఒక్క వెయ్యి మంది అర్బన్ ఏరియాలో చేసుకున్నారు. సో కాబట్టి నేను ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే, ముఖ్యంగా హౌసింగ్ స్టాఫ్ కానివ్వండి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానివ్వండి, దయచేసి నిర్లక్ష్యం కానీ అలక్ష్యం కానీ లేకోకుండా, కావాలని దాన్ని వివాదం చేయకోకుండా ఇంకొక అవకాశం కూడా ఇచ్చాం. కొంతమంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్లింత్ వరకు, బీమ్ వరకు కట్టుకుంటాం కానీ, లేకపోతే లింటల్ వరకు కట్టుకుంటాం కానీ చేశారు. మరి వారిని కూడా నమోదు చేయమని చెప్పేసి మరి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇప్పటికే పీడీలకి ఆదేశాలు ఇచ్చాం. కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి, ఎందుకంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం యూనిట్ కాస్ట్ ఉందో అది సరిపోదు, సరిపోకుండా బెనిఫిషరీ కూడా కొంత అమౌంట్ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నిర్మాణాన్ని బెనిఫిషరీ యొక్క వాటా కింద పరిగణించి వాటిని కూడా శాంక్షన్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంకి రిక్వెస్ట్ చేయబోతున్నాం. కాబట్టి అధికారులు ఎవరు కూడా మీరు ప్రింట్ చేశారు కాబట్టి మేము తీయము అవన్నీ కూడా ఇబ్బందులు పెట్టుకోకుండా మీ అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా జియో ట్యాగింగ్ చేసి మరి యాప్లో నమోదు చేయమని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీంట్లో పారదర్శకంగా ఎటువంటి అవినీతి లేకోకుండా చేయమని చెప్పేసి కూడా మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు కూడా రాబోయే నాలుగు సంవత్సరాల్లో చేపట్టే హౌసింగ్ కార్యక్రమం ఏదుందో దాంట్లో క్వాలిటీ గురించి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, ఎటువంటి అవినీతికి అవకాశం లేకోకుండా మరి ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. యూనిట్ కాస్టు రెండున్నర లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ అర్బన్లో, లక్షన్నరేమో కేంద్ర ప్రభుత్వం, లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది వాటా కింద. గ్రామీణలో నలభై ఎనిమిది వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, డెబ్బై రెండు వేలు కేంద్ర ప్రభుత్వం, ముప్పై వేలు ఎన్ఆర్జీఎస్, పన్నెండు వేలు టాయిలెట్స్కి ఏదైతే ఇస్తారో ఎస్బీజీ స్వచ్ఛ భారత్ కింద పన్నెండు వేలు. మరో అదనంగా వారికి తక్కువ వడ్డీతో కూడా రుణ సౌకర్యాన్ని కల్పించాలనే ప్రతిపాదన ఒకటి చేస్తూ ఉన్నాం. దాని ద్వారా అదనంగా వారికి ఆర్థిక సాయం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అంటే కేంద్ర మన అర్బన్ అయితేనేమో రెండున్నర లక్షల యూనిట్ కాస్టు, దానికి అదనంగా ఎస్హెచ్జి లోను ఇప్పించే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా లక్ష యాభై తొమ్మిది వేల ఎన్ఆర్జీఎస్ కేంద్ర ప్రభుత్వం వాటా, రాష్ట్ర ప్రభుత్వం వాటా కలిపితే లక్ష యాభై తొమ్మిది వేలు వస్తుంది. దానికి అదనంగా లక్ష రూపాయల వరకు తక్కువ వడ్డీతో, పావల వడ్డీతో రుణ రుణం ఇప్పించి వారికి ఈ గృహ నిర్మాణం చేసుకుంటానికి అవకాశం కల్పించాలని కూడా ప్రయత్నం చేస్తాం.
సార్, అత్యంత పేద బాలుని ఫస్ట్ ప్రియారిటీకి తీసుకోవాలని యాప్లో నమోదు చేయాలని చెప్పారు. ఏంటి సార్ క్రైటీరియా? ఏంటి అత్యంత పేద?
అంటే ఏం లేదు, అంటే ఫస్ట్లో ఇప్పుడు దశల వారీగా ఇచ్చారనుకోండి, ఫస్ట్ ప్రాధాన్యత అత్యంత పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి. మరి అదేవిధంగా గతంలో జరిగిన అవకతవకల మీద ఇప్పటికే విజిలెన్స్ రిపోర్టు ఇవ్వటం జరిగింది. దాంట్లో ప్రత్యేకంగా రాక్రీట్ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు చాలా ఈ స్కీమ్కి తీరని అన్యాయం చేశారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాదాపు నాలుగు నలభై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఇల్లు తీసుకుని ఒక్కటి కూడా కంప్లీట్ చేయకుండా, అంటే యాభై వేల నాలుగు వందల రెండు టేకప్ చేశారు. దాంట్లో నలభై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్ర ఎనిమిది వందల యాభై ఇళ్ళు మాత్రమే స్టార్ట్ చేశారు, కొంత ఎక్కడ కంప్లీట్ చేయలే. సో దీని ద్వారా మరి వేలాది మంది లబ్ధిదారులకి తీవ్ర అన్యాయం కూడా చేశారని చెప్పేసి మనం చేస్తాను. వీరు దాదాపు ఎనభై కోట్ల రూపాయలు అవకతవకలు చేశారని చెప్పేసి విజిలెన్స్ రిపోర్టు. దీన్ని రికవరీ చేయటానికి ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం. ఏ జిల్లాల్లో ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో, లేకపోతే మెటీరియల్ తీసేసుకుంటాం కానీ, లేకపోతే ఎక్కువ డబ్బులు డ్రా చేస్తాం కానీ జరిగిందో ఆయా జిల్లాల్లో లీగల్గా ఎటువంటి అవకాశం ఉన్నా కూడా అన్ని కేసులు, క్రిమినల్, సివిల్ అన్ని కేసులు కూడా నమోదు చేయమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. అదేవిధంగా ఆప్షన్ త్రీలో ఎవరైతే అంటే స్టేజ్ కరెక్ట్గా కట్టుకోకుండా డబ్బులు తీసుకున్నారో వాళ్ళందరూ ఇమీడియట్గా ఆ స్టేజ్ అప్గ్రేడ్ అంటే ప్లింత్ కడతారు, దాంట్లో మట్టి ఫిల్లింగ్ చేయాలి, అయితే కొద్ది ముందు వెనక చేస్తూ ఉంటారు, కానీ ముందు పేమెంట్ ఇచ్చేశారు. వాళ్ళని వెంటనే ఏదైతే కొంత షార్ట్ ఫాల్ ఉందో దాన్ని వెంటనే ఒక నెల లోపల పూర్తి చేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చాం. ఒకవేళ చేయకపోతే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసెస్ పెట్టి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద రికవరీ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను. మరి అదేవిధంగా ఎక్కడైతే క్వాలిటీ బాగోలేదని చెప్పేసి రిపోర్ట్ వచ్చిందో ఆ నిర్మాణం చేసిన ఏజెన్సీ వారు తప్పకోకుండా ఆ క్వాలిటీని ఇంప్రూవ్ చేసి మళ్ళీ అవసరమైతే పునర్నిర్మాణం చేసి, లేదా అవకతవకలు ఏదైతే ఉన్నాయో వాటిని సరిచేసి ఇళ్ళని మళ్ళీ పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వటం. ఒకవేళ అట్లా చేయకపోతే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకునే విధంగా కూడా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. ఓకే, ఎవరికి?
కొంతమంది అమౌంట్ పే చేశారు సార్. బాధ బాధితుల దగ్గర నుంచి అమౌంట్ వసూలు చేస్తారు సారీ, లబ్ధిదారులు.
బాధితులు కాదు, లబ్ధిదారుల దగ్గర నుంచి కాదు, థర్డ్ పార్టీ ఆప్షన్ కింద, ఆప్షన్ త్రీ కింద ఇచ్చాం కదా వాళ్ళు. ఆప్షన్ త్రీ కాంట్రాక్టులు ఇప్పుడు బేస్మెంట్కి యాభై వేలు, లెంటల్కి డెబ్బై వేలు అని ఉంది. బేస్మెంట్ అంటే బేస్మెంట్ కట్టిన తర్వాత దాంట్లో మట్టి ఫిల్లింగ్ కూడా చేయాలి. సరే, నిర్మాణంలో సౌలభ్యం కోసమో లేకపోతే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఆపారో ఆ మట్టి ఫిల్లింగ్ చేయాలి, కానీ పేమెంట్ ఇచ్చేశారు. సో వెంటనే అవన్నీ చేయమని చెప్పి చెప్పాం. ఎక్కడైనా సరే సాంకేతికంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటిని రెక్టిఫై చేసి అవి పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చాం. ఎక్కడైనా సరే అసలు మరీ నాసిరకంగా ఉందంటే పూర్తిగా తీసేసి ఆ ఇల్లు మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చాం.
ఎవరు సార్ మొత్తం ఆ సంస్థ ఎవరు మొత్తం?
దాదాపు దాదాపు ఒక వంద సంవత్సరాలు మెయిన్గా మాత్రం రాక్రీట్ రాక్రీట్ సంస్థ ఉంది, వాళ్ళు వదిలేశారు పని.
ఎవరు సార్ దాని మేనేజ్మెంట్? ఎవరిని ఆపేసింది?
రాక్రీట్ సంస్థ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే గారు పేరు ఏదో ఉంది, రాప్తాడు వారు, సరే వారి కంపెనీ, దాని మీద criminal action, civil action, recovery అన్నీ కూడా చేయమని చెప్పి చెప్పి. ఓకే,
సార్, రెండు వేల పద్నాలుగు నుంచి ఆశావహ లబ్ధిదారుల పరిస్థితి.
రెండు వేల పద్నాలుగు నుంచి అందరు ఆశావాహులకి ఆశ తీర్చాలనే మా తాపత్రయం.
ఆశావహ లబ్ధిదారులు అదే ఆశావహ లబ్ధిదారులు రెండు వేల పద్నాలుగు
అదే ఆశావాహులు మీరు ఇట్లా ఏమనలేదు, ఆశావాహులు ఉన్నారు, అందరు ఆశావాహులు ఆశలు తీర్చాలనేదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఏదో ఒక రూపంలో చేయాలనేది మేము తాపత్రయం. తప్పకుండా ఆశావాహుల ఆశలు నెరవేర్చడానికి ఆ భగవంతుడి సహకారంతో మా ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో చేస్తామని చెప్పేసి మనం
సార్, గతంలో tdp హయాంలో రద్దు చేశారన్నారు కదా, ఆ అమౌంట్ అంతా కూడా మళ్ళీ తిరిగి చెల్లించే అవకాశం ఉందా సీఎం గారు?
నేను తొమ్మిది వందల ఇరవై ఒక్క కోట్లు ఇల్లు పూర్తి చేసిన వాళ్ళకి. సో ఆ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం రాబోయే ఆర్థిక పరిస్థితి మూలంగా ఇవ్వలేకపోయాం. తప్పకుండా రాబోయే సంవత్సరాల్లో ఇవ్వాలని ఆలోచన చేస్తున్నాం. తర్వాత ఎవరైతే కొంత భీమ్ వేసుకుని ఆపేశారు, ప్రభుత్వం మారిపోయింది ఇల్లు మాకు ఎవరు అంటే పూర్తిగా దాన్ని ఏమంటారు, పార్టీ బేసిజంతో ఏదైతే ఆపేశారో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్లో అప్లై చేసుకోమని చెప్పి చెప్తాం.
సార్, విజయ్ అన్నది ఆశావాహులని జర్నలిస్టులు పిలిచారు. మొహమాటం
నేను అసలు లేరు, జర్నలిస్టులు లేరని చెప్పాలి ఆశావాహుల్లో.
జర్నలిస్టులు అని చెప్పొచ్చుగా.
అదే సార్, ఆశావాహుల్లో అందరూ ఉంటారు, జర్నలిస్టులు ఉంటారు, నా బోటి పేదవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు కదా.
సార్, సెంటు స్థలాలు తీసుకొని ఇల్లు నిర్మాణం తీసుకున్న వృధాగా ఉంటాయి కదా, వాటిని ఏమైనా ఏం చేయబోతుంది?
ఎట్లా ఎట్లా
సెంటు స్థలాలు తీసుకొని ఇల్లు కట్టుకోలేని వాళ్ళు చాలా మంది కట్టుకోలేని వాళ్ళు.
కట్టుకోలేని వాళ్ళ కట్టుకోలేని వాళ్ళు మూడు లక్షల మంది ఉన్నారు. అంటే కట్టని వాళ్ళు, కట్టుకోలేని వాళ్ళు కానీ కట్టని వాళ్ళు కానీ మూడు లక్షల మూడు వేల మంది ఉన్నారు. ఇప్పుడు ఇంకొక సంవత్సరం పొడిగిచ్చారు కాబట్టి వాళ్ళకి ఇంకొక పొడిగిచ్చే అవకాశం ఉంది, ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఉందని సమాచారం. వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకి ఇప్పటికైనా ఇస్తాం ఆ స్కీమ్. మూడు లక్షలు.
సార్, దాదాపు ఈ మూడు లక్షల మంది కనీసం ఒక కట్టుకోని పరిస్థితులు ఇప్పుడు ఉన్నది. నేను నెక్స్ట్ ఇయర్ కట్టుకునే పొజిషన్ లే దాదాపు లేనట్టు లెక్క. ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి అన్న చేస్తారు.
ఆల్రెడీ ఇచ్చాం కదా, ఎస్ మైనార్టీస్కి ఇచ్చాం, బీసీలకి ఇచ్చాం, ఎస్సీలకి ఇచ్చాం, ఎస్టీలకి ఇచ్చాం అదనపు ఆర్థిక సహాయం.
కొత్తగా ఇళ్ళకి దరఖాస్తు చేసుకోవచ్చా సార్?
చేసుకోవచ్చు.
అంటే సైట్ ఓపెన్
అర్బన్ అర్బన్ అయితేనేమో సైట్ ఓపెన్ ఉంది, ముప్పై థర్టీ ఫస్ట్ నవంబర్ దాకా గ్రామీణలో నమోదు చేసుకోవాలి. ఇప్పటికే మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల మందికి అప్లై చేసుకున్నారు. ఇంకా ఎంతమంది ఉంటే అంతమంది అర్హత ఉన్న వాళ్ళందరూ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అర్బన్ అయితే అది కంటిన్యూ ప్రాసెస్ అని చెప్పి చెప్పారు. ఇప్పుడు తొంభై ఒక్క వెయ్యి మంది అర్బన్లో చేసుకున్నారు.
సార్, ఆవాస్ అప్లై చేసుకోవాలి అంటే
ఆవాస్ యాప్
పబ్లిక్ అది అవైలబిలిటీ
మా ఎంప్లాయీస్ సహకరిస్తారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ మీరు కూడా ఎవరికాళ్ళు కూడా చేసుకోవచ్చు.
అంటే కొన్ని సచివాలయాల్లో ఇల్లు ఏం రావట్లేదు, మేము తీసుకోవట్లేదని కొంతమంది అప్లికేషన్ తీసుకోవట్లేదు.
సో ఇప్పుడు నేను ఓపెన్గా మీ ద్వారా తెలియజేసేది ఏమిటంటే ముప్పై ఒకటి దాకా టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వారు సొంతంగా కానివ్వండి, లేదు థర్టీ ఎయిత్ ముప్పై థర్టీ ఎయిత్ థర్టీ ఎయిత్ వరకు వారు సొంతంగా కానివ్వండి, లేదు హౌసింగ్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో కానివ్వండి, లేకపోతే మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ సహకారంతో కానీ అందరూ యాప్లో అప్లై చేయాల్సిందే. ముప్పై తర్వాత పొడిగిస్తారనే అవకాశం కూడా చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి లేదు, అవకాశం కూడా లేదు కాబట్టి మీరు ముప్పై తారీఖు లోపల అప్లై చేసుకోండి. అంటే ఈ కాన్స్టిట్యున్సీ డిస్ట్రిక్ట్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో దానికి ఒక మంత్రివర్గ ఉపసంఘం ఉంది. ఆ ఉపసంఘం ముఖ్యమంత్రి గారితో చర్చిస్తున్నారని చెప్పేసి కూడా పత్రికల్లో చూసాం. సో ఎక్కడెక్కడ ఆకాంక్షలు ఉన్నాయో ప్రజల ఆకాంక్షలు కానివ్వండి, లేకపోతే అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, లేకపోతే జియోగ్రఫికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, ఏదైతే మార్పులు చేయాలో అవన్నీ కూడా పరిశీలించింది. ప్రజల ఆశలు కూడా పరిగణలోకి తీసుకుని పరిశీలించింది. త్వరలో ఒక నిర్ణయం కూడా తీసుకుంటారని చెప్పేసి పత్రి మీరు రాసిన పత్రికల ద్వారా తెలుసుకున్నాను నేను కూడా.
ఏ సార్, మీరు సంబంధం లేని శాఖ గురించి మాట్లాడని చాలా డీసెంట్గా చెప్పారు సార్. సార్ అంటే మా అంటే అదే మా కాదు సార్, ఓకే మీ సార్ సార్ మీ పాత నియోజకవర్గం పెనమలూరుది ఒకటి ఇష్యూ ఉంది.
ఏ రీసెంట్గా సార్ పత్రికలు ప్రతిరోజు ఐఏ ఐఎన్పిఆర్ మినిస్టర్గా పత్రికలను చదువుతాం కదా
అదే సమయంలో మీ ప్రస్తుత నియోజకవర్గం నూజివీడు, ఈ రెండింటి కన్సర్న్స్ ఏమైనా మీరు తీసుకెళ్లారా జీవోఎం నోటీస్కి?
సార్. తీసుకెళ్ళి అంటే పెనమలూరు సంగతి నాకు తెలియదు, అక్కడ శాసనసభ్యులు వారు చూసుకుంటారు. బట్ నూజివీడు ఏంటంటే మొట్టమొదటి నుంచి కూడా ఎప్పుడైతే ఏలూరు జిల్లాలో కలిపారో అప్పటి నుంచే ఆ ప్రాంత వాసులందరూ కూడా ఒక ఉద్యమ రూపంగానో లేకపోతే పోరాట రూపంగానో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు అప్పుడు కూడా. తర్వాత ఎన్నికల్లో కానీ ప్రజలందరూ కూడా కావాలని చెప్పేసి బాగా డిమాండ్ చేశారు. మొన్న కూడా వారు పర్టికులర్గా అడ్వకేట్స్, కొంతమంది నూజివీడు ప్రముఖులందరూ కూడా ఒక ర్యాలీ కూడా తీయటం జరిగింది. ప్రజలు మాత్రం, ఎందుకంటే నూజివీడికి అన్ని విధాలు కూడా విజయవాడతో సంబంధాలు ఎక్కువ. కారణం ఏంటంటే అక్కడంతా మెయిన్ పంట మామిడికాయ. మామిడి మార్కెట్ అంతా కూడా విజయవాడలో ఉంటుంది. నున్న లేకపోతే మొన్నటిదాకైతే మామిడి పాకలు అనేది అనేవాళ్ళు, తర్వాత పాయకాపురంలో పెట్టారు, తర్వాత మార్చారు. ముందేమో విజయవాడలో ఉండేది మామిడి పాకలు ఏదైనా. సో మొత్తం మార్కెట్ అంతా కూడా విజయవాడతోనే ఉంటుంది కాబట్టి సో అన్ని విధాలా కూడా ప్రజలకి విజయవాడతోనే సంబంధం ఎక్కువ. అందుకని ప్రజలందరూ కూడా ఇదే కావాలని కోరుకుంటా ఉన్నారు.
అంటే పెనమలూరు విజయవాడ సిటీలోనే ఉంది. తర్వాత వచ్చిన గన్నవరం కానీ నూజివీడు కానీ తర్వాత కదా. అసలు ఫస్ట్ పెనమలూరుని ఎన్టీఆర్ జిల్లాలో చేయాలి కదా అని గవర్నమెంట్ చెప్పి.
అంటే అక్కడ పత్రికలో చూసింది ఏంటంటే అక్కడ కొంతమంది వద్దంటున్నారని కూడా ఉంది పెనమలూరు. సో ఇవన్నీ కూడా ఏంటంటే అన్ని పరిగణలో తీసుకుంటారు. ఈ మీరు మనం చర్చించుకున్నట్లు కాకుండా ఆల్రెడీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ మీరు చెప్పిన ఈయన ఉంటారు, నేను చెప్పిన ఈయన ఉంటారు, అందరు చెప్పిన ఈయన ఉంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఏ విధంగా పరిష్కరించాలి, సాధ్యాసాధ్యాలు కూడా చూసుకోవాలి కదా.
సార్, అక్రిడేషన్లకు సంబంధించి వెబ్సైట్ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి, అంటే సరిగా ఓపెన్ కావడం, అది యాడ్ చేసేది కొంత
నేను యాడ్ చేయాలా, నేను మాడిఫై చేయాలా?
యాడ్ చేసేది ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే, నేను మీరు నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి వెంటనే డైరెక్టర్ గారికి చెప్పి దాంట్లో ఉన్న లోటుపాట్లు లేకపోతే ఇబ్బందులు ఏమైనా దాన్ని అధిగమిస్తానికి ప్రయత్నం చేస్తాను.
ఒక ఏరియా రెండు జిల్లాల్లో చూపిస్తుంది. ఒక ఏరియా రెండు జిల్లాల్లో చూపి అంటే ఒకే.
Okay, thank you.